Hi, welcome to Kiran TV view point. Sugali Preethi ఈ అంశం రాజకీయాల్లో ఒక ఊపు ఊపిన అంశం. వాస్తవానికి sugali preethi అనే పాప కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో, కర్నూలులో ఉన్న ఈ స్కూల్లో చదువుతోంది. ఆ చదువుతున్నప్పుడు 2017లో అనుమానాస్పద మృతిగా ఆ అమ్మాయి చనిపోయింది. అయితే ఊరేసుకొని చనిపోయిందని చెప్పేసి స్కూల్ యాజమాన్యం చెప్తోంది. కానీ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే ఊరేసుకొని చనిపోవటం కాదు, అనేక మంది ఆ అమ్మాయిని అత్యాచారం చేసి పాశవికంగా చంపేశారనేది వాళ్ళ తల్లిదండ్రుల ఆరోపణ. మరి దీని మీద వాళ్ళైతే పోరాటం 2017 నుంచి పోరాటం చేస్తున్నారు. అయితే ఇది వెలుగులోకి వచ్చింది మాత్రం pawan kalyan గారి ద్వారానే. pawan kalyan గారే sugali preethi ఈ ఉదంతాన్ని బయట ప్రపంచానికి తెలియజేశారు. అయితే ఆ తర్వాత అనేక సభల్లో కూడా ఆయన సుగాలి ప్రీతికి న్యాయం చెయ్యాలి అని నినదించారు. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద మరింత ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ ఒత్తిడికి తలొగ్గిన గత వైసీపీ ప్రభుత్వం వాళ్ళకు 5 సెంట్ల స్థలము, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడంతో పాటుగా ఈ కేసును సిబిఐకి బదిలీ చేసింది. ఆ తర్వాత సిబిఐ ఎంతవరకు తీసుకెళ్ళింది ఏంటి అనేది పెద్దగా వార్తల్లో అయితే లేదు. ఆ తర్వాత అంతా రాజకీయ పరిణామాలు మారాయి. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం నేడు అధికారంలోకి వచ్చింది. అయితే 2014 నుంచి 19 వరకు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కానీ, 19 నుంచి 24 వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వం కానీ ఈ కేసును నిర్లక్ష్యం చేశారని మాత్రం చెప్పచ్చు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడానికి ఒక కారణం చెప్తారు. కట్టమంచి రామలింగారెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు కాబట్టి ఆయన్ని గురించి పెద్దగా తెలుగుదేశం పార్టీ దీని మీద కాస్త చర్యలు తీసుకోవటంలో వెనకాడింది అన్న ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిందితులందరూ కూడా రెడ్లు కావడంతో కుల ఫీలింగ్తో వైసీపీ కూడా దీన్ని అటకెక్కించింది అంటారు. pawan kalyan గారు ఉద్యమం ఉధృతంగా చేయటం, ఒక ర్యాలీ కూడా కర్నూలులో తీయటం ఆయన, దీంతో ప్రభుత్వం ఉక్కిరి బిక్కిరై చివరకు కొంతమేరకు న్యాయం చేసిందని చెప్పాలి. అంటే ఒక 5 సెంట్ల స్థలం ఇవ్వడం, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం ఆ రోజు చేసింది. అయితే అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం చేతులెత్తేసి సిబిఐకి pawan kalyan గారు కూడా అదే డిమాండ్ చేశారు. సిబిఐ విచారణ కావాలి అని pawan kalyan గారు డిమాండ్ చేశారు. ఆ నేపథ్యంలో సిబిఐ విచారణకు కూడా ఆదేశించారు. మరి ఇప్పుడు మొత్తంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది. pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో ఈ అంశానికి సంబంధించి న్యాయం చేయటానికి ఒక అవకాశం అయితే ఈ ప్రభుత్వానికి వచ్చిందని చెప్పాలి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఒంటరిగా ఉంది కాబట్టి, ఒక్కటే అధికారంలో ఉంది కాబట్టి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించలేని పరిస్థితి. కానీ ఇవాళ ప్రభుత్వంలో pawan kalyan కూడా భాగం కాబట్టి pawan kalyan గారిని ఇవాళ కలవడానికి sugali preethi తల్లిదండ్రులు వచ్చారు.
pawan kalyan గారితో భేటీ అయ్యారు. మరి pawan kalyan గారు ఎటువంటి హామీ ఇచ్చారు, ఎటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పారు? అసలు ఈ ప్రభుత్వం ఉమ్మడిగా ఉన్న ఈ ప్రభుత్వంలో గతంలో లాగా తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్యం చేస్తుందా, లేకపోతే తెలుగుదేశం పార్టీ కూడా జనసేనతో కలిపి అధికారంలో ఉంది కాబట్టి దీని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందనేది వేచి చూడాలి. మరి వీళ్ళు రాష్ట్ర సిబిఐ పరిధిలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు చేయగలుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఏంటనేది కూడా ఇక్కడ చర్చనీయాంశం.